హాయ్ అండి, నేను మీ Vanitha Royalని. ఈరోజు టాపిక్ మా పాప హెయిర్ గురించి. ఎంత స్ట్రాంగ్గా, ఎంత ఒత్తుగా, ఎంత పొడవుగా ఉంది. మీకు కూడా ఇలాంటి హెయిర్ కావాలా? నేను చెప్పిన ట్రిక్ ఫాలో అవ్వండి. ఆనియన్స్, కరివేపాకు, గోరింటాకు పొడి. ఇది న్యాచురల్గా నాకు గోరింటాకు ఎక్కడా దొరకదు కాబట్టి నేను పొడి తెచ్చుకున్నా. ఇది న్యాచురల్గా ఉంటుంది, ఎలాంటి కెమికల్స్ కూడా వాడరు దీంట్లో. ఈ మూడు మిక్సీకి పట్టుకోవాలి. ఆనియన్స్ వేసుకొని జార్లో, ఆ తర్వాత కరివేపాకు వేసుకొని, ఆ తర్వాత గోరింటాకు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చూడండి, ఇవంతా ఎంత నున్నగా రావాలంటే ఎర్రగడ్డ, కరివేపాకు బాగా చాలా మెత్తగా రావాలి. మెత్తగా వస్తే హెయిర్కి బాగా పడుతుంది. చూడండి, అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉందో, చూడ్డానికి కూడా చాలా బాగుంది, మెత్తగా కూడా బాగా అయింది. ఇలా చేసుకోవాలి మీరు కూడా. దీన్ని హెయిర్కి అప్లై చేయాలి. చూడండి, జుట్టు అంతా బాగా విడదీసి మొత్తం హెయిర్కి మొత్తం అప్లై చేయాలి. మా పాపకి చిన్నప్పటి నుంచి ఇవే ఇది పెడుతున్నా కాబట్టి ఇంత హెయిర్, ఇంత పొడుగు, ఇంత స్ట్రాంగ్, ఇంత ఒత్తుగా వచ్చింది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. మొత్తం ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేకుండా మొత్తం అప్లై చేయాలి. హెయిర్ హెయిర్ తీసి చూడండి, మొత్తం ఒక రవ్వ కూడా గ్యాప్ లేకుండా అప్లై చేయాలి మొత్తము.
చూడండి, మొత్తం ఇలాగా అప్లై చేసుకోవాలి. మొత్తం కోనెంటికలకు కూడా చాలా మొత్తం అంతా ఒకరో కూడా గ్యాప్ లేకుండా మొత్తం అంటి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక మొత్తం హెయిర్ అనేది బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇలా చేసుకోవాలి మీరు. మనం వింటుంటాం కదా, అమ్మమ్మ వాళ్ళ కాలం నుంచి కూడా కరివేపాకు తినాలి, ఆనియన్స్ తినాలి, చాలా బాగా పెరుగుతుంది జుట్టు అని చాలామంది చెప్పేవాళ్ళు. కాకపోతే మనం కొంతమంది కరివేపాకు తినరు, కొంతమంది ఆనియన్స్ తినరు. కాబట్టి ఈ హెయిర్ ప్రాబ్లం అనేది జరుగుతూ ఉంటుంది. అది తినకపోయినా పర్వాలేదు, మీరు ఇలాగా అప్లై చేసుకున్నారంటే చాలా పొడవుగా వస్తుంది. మొత్తం అప్లై చేసి ఇలా చుట్టేసుకొని మొత్తం ఇది రాకుండా క్లిప్స్ కూడా పెట్టక్కర్లేదు. ఈ గోరింటాకు దాంతోనే మొత్తం అప్లై చేసి అతుక్కుంటుంది. ఇది కనీసం ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉన్నా బాగుంటుంది, ఆరుతుంది. ఆరిన తర్వాత స్నానం చేసుకుంటే చాలా బాగా ఒత్తుగా పొడవుగా వస్తుంది. చూడండి, మీకు అర్థం కావాలనేసి నేను ఇది చూపిస్తున్నా ఎలా చేసుకోవాలనేది. మొత్తం మిగిలిన గోరింటాకు కూడా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా అంటించేస్తున్నా నేను మా పాపకి. చూడండి, అయిపోయింది గోరింటాకు మొత్తం అనేది అప్లై చేసేసాను, అయిపోయింది. చూడండి మా పాప ఎలా ఉంది, హెయిర్ అనేది చాలా స్మూత్గా సిల్కీగా చాలా బాగుంది చూడ్డానికి. ఎంత పొడవుగా ఉందో చూడండి మా పాప హెయిర్ కదా. చూడండి, వావ్ సూపర్, ఎంత స్ట్రాంగ్గా లాంగ్గా ఎంత పొడవుగా ఉంది కదా, బాగుంది మా పాప కదా. ఇది జుట్టు మీ పాప జుట్టా కాదా అని అంటున్నారు, అందుకే నేను జడ అల్లి చూపిస్తాను మీకు. చూడండి ఎంత పొడవుగా ఉందో, ఎంత లావుగా కూడా వస్తుంది.
వావ్, చూడ్డానికి చాలా బాగుందండి. మీకు కూడా ఇలాంటి హెయిర్ కావాలా? ఇలాంటి జుట్టు కావాలా? మీరు కూడా ఇది ట్రై చేయండి. కనీసం ఇది రోజు మార్చి రోజు వాడితే మీకు వన్ మంత్లో తెలిసిపోతుంది. లేదా మీరు టైం లేదు అంటారా, వారానికి త్రీ టైమ్స్ అయినా వాడండి, మీకు ఇంప్రూవ్మెంట్ తెలుస్తుంది. ఒక టూ టైమ్స్ వాడినా కూడా మీకు అప్పటికే తెలిసిపోతుంది, వావ్ నా జుట్టు ఎంత బాగుంది అని. చిక్కు చాలామంది చిక్కు ఎక్కువగా ఉంటుంది, పడుతుంది. ఆ చిక్కు కూడా అనేది కూడా ఉండదు ఇది వాడారంటే. అంత స్మూత్గా ఉంటుంది జుట్టు, ఒక్క రవ్వ కూడా రాలదు. చూడండి, బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి.